మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రోల్ అవుతున్నాడు. అసలు తను ఫీమేలా, మేలా, గేనా, ట్రాన్సా అని చాలా వరకు కామెంట్స్ ఉన్నాయి. అంటే జనరల్గా అయితే మేము ఇంటర్వ్యూస్ చేసేవరకు లేడీ గెటప్ లేదంటే ట్రాన్స్ వాళ్ళనో అలా ఉంటారు. మరి మీరేంటో నాకు క్లారిటీ లేదు, ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని.
క్లారిటీ ఇవ్వడానికి అసలు ఏముంది? What's there to give a clarity about someone?
అన్నారు కదా, ట్రోలర్స్ ఏమంటారంటే వాళ్ళు ట్రోల్ చేయబట్టే నువ్వు ఇంటర్వ్యూకి వచ్చి కూర్చున్నావు అని అంటారు. మళ్ళీ వారికి ఏం సమాధానం చెప్తావు?
If they are getting trolled, వాళ్ళు ఎందుకు ఫేమస్ అవ్వట్లేదు? అయితే వాళ్ళ మొహాలు పెట్టుకుని ట్రోలింగ్ చేసుకోవచ్చు కదా.
ఎవరినైనా ఎలా చేసుకొని ఏం చేస్తారు? మ్యారేజ్ ఎందుకు చేసుకుంటారు? నాకు
Marriage is only for reproduction అని మీరు అనుకుంటున్నారా?
అని నేను అనుకుంటున్నా.
అంటే ఓన్లీ మిమ్మల్ని గంగిరెద్దులాగా ఒకరికి మ్యారేజ్ చేసేసి మీ దగ్గర బిడ్డల్ని కండడానికి మీ ఇంట్లో వాళ్ళు మ్యారేజ్ మ్యారేజ్ చేసుకుంటారు.
సిస్టమ్ అలానే ఉంది. ఇప్పుడు వాయిస్ మేల్ ఫీమేల్ రెండు వస్తుంది.
రెండు వస్తుంది.
ఒకసారి మేల్.
హలో.
హలో.
మేల్లోనే ఇంటర్వ్యూ చేద్దాం కొంతసేపు. నీకు ఫ్రెండ్షిప్లో బాయ్సా గర్ల్సా?
ఫ్రెండ్స్ అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి <laughs> ఇద్దరే ఉన్నారు ఫ్రెండ్స్ ప్రెసెంట్ అయితే. Because నా స్కూలింగ్ అంతా కూడా మా మదర్ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి.
నీ లైఫ్లో పెయిన్ఫుల్ అంటే ఏమైనా ఉందా?
మా మదర్ ఎక్స్పైర్ అవ్వడం నాకు painful.
Hello everyone, welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రోల్ అవుతున్నాడు. అసలు తను ఫీమేలా, మేలా, గేనా, ట్రాన్సా అని చాలా వరకు కామెంట్స్ ఉన్నాయి. సో ఇవాళ అయితే మన ముందు ఉన్నాడు పూర్తి విషయాల్లో తన జెండర్ గురించి కానీ ఇంకా తన లైఫ్ స్టైల్ కానీ. హాయ్ సిద్ధార్థ.
హాయ్.
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
బాగున్నారు. ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
ట్వెల్త్.
ట్వెల్త్ అంటే?
Inter second year BiPC.
Twelfth స్టాండర్డా?
Yeah.
Okay, twelfth అంటే ఏమనుకోవాలి? ఓకే, అంటే ఇంకా మీరు స్టడీయింగే అయితే.
స్టడీయింగ్.
జనరల్గా ఇప్పుడు ఈ మధ్య అయితే మొన్నటిదాకా బాగా ట్రోల్ అయ్యారు మీరు.
అవును.
మీ ఫేస్ వరకు ఒక లుక్ ఉంటే మీ బాడీ ఆర్ట్ మాత్రం ఇంకొక లుక్ ఉంటుంది రీల్స్ వరకు చూసుకుంటే. మరి లేడీ గెటప్పా మీరు ఏమన్నా, లేదంటే జెండర్ చేంజ్ ఏమన్నా ఉందా?
ఏం లేదు.
ఏం లేదు. మరి ఏమంటారు, ప్రాబ్లం ఏమంటారు?
ప్రాబ్లం ఏం లేదు. మీకు ప్రాబ్లం ఉన్నట్టు అనిపిస్తుందా?
ఎగ్జాక్ట్లీ.
Why?
ఒక దాంట్లో బియర్డ్ ఉంది,
యా,
అంతా ఉంది, బాయ్ షర్ట్ కూడా ఉంది. ఇంకొక దగ్గరకు వచ్చేసరికి ఇంకా వాయిస్ చేంజ్, మొత్తం చేంజ్, గెటపే చేంజ్. అంటే జనరల్గా అయితే మేము ఇంటర్వ్యూస్ చేసేవరకు లేడీ గెటప్ లేదంటే ట్రాన్స్ వాళ్ళనో అలా ఉంటారు. మరి మీరేంటో నాకు క్లారిటీ లేదు, ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని.
క్లారిటీ ఇవ్వడానికి అసలు ఏముంది? What's there to give a clarity about someone?
Voice కాదు, ఓకే.
Not even voice స్ట్రైట్గా.
ఒక క్వశ్చన్ అడుగుతా.
లైక్ ట్రాన్స్జెండర్ అవ్వాలనుకోవట్లేదు.
Straight ఒక క్వశ్చన్.
I can guess your questions very well. I don't want be a trans. I don't want be a gay.
లే లే, నేను నాకు Chance ఇవ్వు, నేను క్వశ్చన్ అడుగుతాను కదా.
ఓకే.
జెండర్ ఏంటి?
What do you mean by gender?
మేలా, ఫీమేలా, ట్రాన్సా?
Neither of them.
Okay.
I think myself as a queer. You can be anything you want.
కొంచెం తెలుగులో మాట్లాడితే మా తెలుగు వ్యూవర్స్కి బాగా అర్థమవుతుంది.
క్వేర్ని తెలుగులో ఏమంటారు సీరియస్గా తెలీదు.
ఓకే.
గూగుల్లో కూడా క్వేర్ అనే ఉంది.
ఓకే.
సో మీకు నచ్చినట్టు ఉండడమే క్వేర్ అంటే.
ఓకే.
ఏం ఒక్క అబ్బాయి అమ్మాయి అవ్వాలి అని లేదు, ట్రాన్స్ అవ్వాలని కూడా ఏం లేదు, ఏది లేదు.
ఏది లేదు.
That's what the term is.
కానీ మీకు నచ్చినట్టుగా రెడీ అవుతారు, ఉంటారు, రీల్స్ చేస్తారు, expose కూడా.
Yeah, I like I expo ఎక్స్పోజ్ ఏం చేయను, స్టోరీస్ వరకు ఉంటాయేమో అంతే.
ఒక్క నిమిషం, ఎక్స్పోజ్ కూడా.
ఏమున్నా ఎక్స్పోజ్?
ఒక్క నిమిషం, నాకు కూడా క్లారిటీ లేదు, ఆగు. ఇప్పుడు ఎక్స్పోజ్ ఉంటే ఏంటి situation?
What do mean by expose? ఆ వీడియో డిలీట్ అయిపోయి ఉంటుంది.
ఆహా, అంటే నువ్వు పోస్ట్ చేసావు.
I do post some videos.
Okay, నీ ట్రోల్స్ గురించి ఏమంటావు మరి?
ట్రోల్స్ వాళ్ళకి నచ్చినట్టు చేయడమే ట్రోల్స్. ఫైవ్ హండ్రెడ్ ఇస్తే ట్రోల్స్ రిమూవ్ చేసేస్తారు.
హ్మ్.
If you give five hundred they will remove the trolls. ఆ పేజ్ వాళ్ళే మెసేజ్ చేస్తారు ఇన్ఫ్యాక్ట్.
మీకు ట్రోల్ చేసే పేజ్ వాళ్ళు మెసేజ్ చేస్తారు.
ఇఫ్ ఈ మెసేజ్ తమ్ ట్రోల్ రిమూవ్ చేశానంటే ఐదు వందలు ఇస్తే ట్రోల్ రిమూవ్ చేసేస్తారు. హండ్రెడ్ రూపీస్ అడుగుతారు, ఫైవ్ హండ్రెడ్ అడుగుతారు, డిపెండ్స్.
హ్మ్. ఇచ్చారా మరి ట్రోల్స్ రిమూవ్ చేయడానికి?
ఎందుకు ఇవ్వాలి? They are getting content from us. Like వాళ్ళు ఏం చేయట్లేదు, వాళ్ళు కనీసం ఫేస్ కూడా చూపించట్లేదు, ఊరితే ఎడిట్ చేసి పెట్టేస్తున్నారు.
హ్మ్. ఆ వీడియో మీకు షేర్ చేసేసి మళ్ళీ మీకు మెసేజ్ పెట్టడమా?
నేను కొందరిని కాంటాక్ట్ అయ్యాను. కొన్ని మంది మంచిగా చేసే వాళ్ళకి ఏం కాంటాక్ట్ అవ్వము, వల్గర్గా చేసే వాళ్ళది రిమూవ్ చేసేయండి అని అడుగుతాం డెఫినెట్గా. అందరు అడిగేదే. అడిగితే ఫైవ్ హండ్రెడ్ ఇస్తే రిమూవ్ చేస్తాం, హండ్రెడ్ రూపీస్ ఇస్తే రిమూవ్ చేస్తాం అంటారు.
రిప్లై ఏమి ఇచ్చారు?
నేను ఇవ్వలేదు, అవసరం లేదని చెప్పాను లిటరల్లీ. పెట్ ఇప్పుడు ఎలాగా వైరల్ అయ్యేది అయిపోయింది, అయిపోయాకే నా దగ్గర నా వరకు వచ్చేటప్పటికి అది వైరల్ అయిపోతుంది. వాళ్ళు వెంటనే రిప్లై ఏమి ఇవ్వరు, one day, two days, three days, maximum one week తర్వాత రిప్లై ఇస్తారు. అంటే అంటిల్ the algorithm అంతా సెటిల్ అయిపోయి వ్యూస్ అన్ని హైయెస్ట్ రీచ్ వచ్చేసి ఇంకా ఆ వీలు కాకుండా కొత్త ట్రోల్ వచ్చేంత వరకు వాళ్ళు ఏం రిప్లై ఇవ్వరు. ఆ పాత ట్రోల్ తీయడానికి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి నేను ఎందుకు? ఆ మొబైల్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తే ట్రోల్ తీసేస్తాడు. Around five million or four million views వచ్చున్నాయి వీడియోకి. తనకి ఫాలోయింగ్ టెన్ కే నుంచి ట్వంటీ కే వరకు వెళ్ళిపోయింది ఒక్క రీల్తో పెట్టాక. ఆ వీడియో తీయడానికి ఫైవ్ హండ్రెడ్ ఇస్తే తీస్తాడు. యూస్ ఏంటి? He got the followers, views వచ్చాయి, ఫాలోవర్స్ వచ్చారు, అంతా బాగానే ఉంది. అంతా అయిపోయాక తీసేస్తే ఇంకేంటి? What's the deal if he's removing after the effect? Effect అంతా అయిపోయాక రిమూవ్ చేసి అవసరం లేదు కదా, పని లేదు మెయిన్.
సరే, నీ ట్రోల్స్ వల్ల నువ్వేమన్నా ఫేస్ చేస్తావా?
లేదు, because I have a perfectly like very strong support from my family from what I'm doing.
ఓకే, మీ ఫ్యామిలీ నుంచి ఏం ర- అంటే ఎఫెక్ట్ ఏం లేదా ఈ ట్రోల్స్ వల్ల కానీ నీ చేంజింగ్స్ వల్ల కానీ? వాళ్ళు ఏం సఫర్ అవ్వట్లే?
నో.
ఫ్యామిలీ గురించి చెప్పాలంటే?
సో మా మదర్ నన్ను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా ఫాదర్ చనిపోయారు. And my mother have passed out in twenty twenty three November చనిపోయారు డ్యూ టు సర్వైకల్ క్యాన్సర్. మాకు టూ సిస్టర్స్ ఉన్నారు, బోత్ are married.
ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది. మరి మీరేంటి? ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి మీరేంటి?
బ్రదరే.
బ్రదరేనా? అంటే క్లారిటీ వచ్చింది జెండర్.
యా, బయాలజీ బయాలజికల్ మేలే కాబట్టి యా.
అంటే నీకు నాకు నాలాగానే ఉండాలా, గర్ల్ అయినా పర్లేదు బాయ్ అయినా పర్లేదు, నాకు నచ్చినట్టుగా నేను ఉండాలా అని ఎప్పటి నుంచి అనిపించింది ఆ మైండ్ సెట్కి?
నేను ఎప్పుడూ అలానే ఉన్నాను. నా మైండ్ సెట్ ఏం చిన్నప్పటి నుంచి అంతే.
అంటే చిన్నప్పటి నుంచి అంతే?
యాక్చువల్లీ నాకు మేకప్ అంటే కొంచెం ప్యాషన్ ఉండేది. Because three ఫ్యామ్ మా ఇంట్లో అందరూ సిస్టర్స్, మా ము- ముగ్గురు మా మదరే కాబట్టి they were quite into that makeup చేసినప్పుడు I was learning అనమాట అట్ the small age నుంచే. సో అని చూసి sometimes I I tried it, not on my face, on my mother's. So ఎవరు కనిపించినా I really get inspired అనమాట, మేకప్ వేస్తూనే ఉంటాను.
ఆ.
సో కరోనా టైంలో పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయిందంటే అదే. కరోనా టైంలో అన్నీ చేసేసాను. లైక్ స్టార్టింగ్ ఇన్స్టా వీడియోస్ చూస్తూ ఉండే. సో అప్పటికే నేను ట్రయల్ చేస్తూ ఉంటాను. ఇంకా బెటర్ చేయడానికి మా మదర్ ఫేస్ తీసుకున్నాను అనమాట కొంచెం అప్పటికి తీసుకొని కరోనా అరౌండ్ త్రీ లాక్డౌన్ టైంలో ఫుల్గా అసలు చూసిందంతా వైరల్ రీల్ అంతా మా మమ్మీ మీద ట్రై చేశాను. మా అక్క వాళ్ళ మీద ట్రయల్ వేస్తాను. సో ఆఖరికి మా మదర్ ఇంకా లేదు నా మొహం మీద వేస్తే ఊరుకోననేంత స్టేజ్ వెళ్ళిపోయింది. So my mother was not okay doing makeup for her.
Okay, మీ మదర్తోని మేకప్ ట్రయల్స్ చేసుకున్నారు. ఇప్పుడు మదరే లేదు కదా, మరి ఎప్పుడైనా గుర్తొస్తుంటుందా?
యా, చాలా గుర్తొస్తారు. Because we have a very strong bonding నేను మా మదర్. ఎందుకంటే సిక్స్టీన్ ఇయర్స్కి అసలు మా మదర్ని ఒక్కరోజు కూడా వదిలేసి వెళ్ళింది ఎక్కడికి లేదు. కనీసం ట్రిప్కి కూడా మా మదర్తోనే వెళ్తూ ఉంటాను. స్కూల్ ట్రిప్స్కి కూడా మా మదర్ పంపిరు అసలు, ఒక్కటే ఉంటాయి అట్ట అని చెప్పి. సో మా మదర్ చాలా అసలు బాండింగ్ చాలా స్ట్రాంగ్ కాబట్టి బాగా ఎక్కువ గుర్తొస్తూ ఉంటాయి.
ఓకే, నువ్వు ఇలా ఉన్నావు, నీకు నచ్చినట్టుగానే నువ్వు ఉన్నావు అని నువ్వు అంటున్నావు, కానీ నీకు ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు కదా, ఇద్దరు సిస్టర్స్ ఎప్పుడు అనపోతుండేనా ఎందుకురా అలా ఉన్నావు మంచిగా ఉండు అనేసి?
అలా ఎప్పుడు అనలేదు దేవుడి దయ వల్ల. Because they not got the thought of it. Maybe they are open minded <laughs> నాలాగే. So they never asked me అనమాట, ఇలా ఎందుకున్నావు అలా ఎందుకున్నావు. వాళ్ళు ఎప్పుడు నువ్వు ఎట్లున్నా మా తమ్ముడివే, ఎప్పుడు ఎట్లున్నా నా తమ్ముడివే అని చెప్పి అన్నారు. కానీ ఇలా చేయకురా ఏమంటారో ఎవరో ఏదో అంటారో అని మా అక్క వాళ్ళు ఇద్దరు చేయలేదు. Because they are also like వాళ్ళిద్దరిది love marriage. So వాళ్ళకు కూడా like we have a very strong bonding నాకు మా అక్క వాళ్ళకి మా మదర్కి. సో వాళ్ళు ఎప్పుడేం అడుగుతుండే లేదు.
మీకు ఫేమస్ అవ్వడం అంటే ఇష్టం?
అలా అసలు లేదు. నేను ఇన్స్టా స్టార్ట్ చేసింది because I have a friend who started Instagram. Reels పెడుతుండే, మాటకంటే ఏదో ఒక రీల్స్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాడు. నువ్వు ట్రై చేయి అన్నాడు. అందుకని చెప్పి వచ్చి మీరు నా ఇన్స్టాగ్రామ్ చూస్తే కొంచెమైనా ఏమైనా అనిపిస్తుందా లైక్ ఏదో పెద్ద స్టాండర్డ్గా చేస్తున్నానని? నేను అసలు ఏమీ చేయను, పిచ్చి పిచ్చి చేస్తుంటా. ఫుడ్ తినేదాని నుంచి పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు కూడా మా ఇన్స్టాగ్రామ్లో చూపించేస్తుంటా కొన్నిసార్లు. సో ఏం ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అవ్వాలని అస్సలు లేదు.
గోల్ ఏముంది మరి మైండ్లో?
యా, మైండ్లో అయితే ప్రజెంట్ బైపీసీ కంప్లీట్ చేయాలి, సీట్ వస్తే చదువుకోవాలి, లేకపోతే బీబీఏ చేస్తాను అని ప్రజెంట్ అనుకుంటున్నాను.
ఫైనల్గా రీచ్ అయ్యేది ఏంటి? స్టడీ అంటే ఓకే, ఇప్పుడు స్టడీ అవుతుంది.
యా, స్టడీ అవుతుంది. ఫైనల్గా రీచ్ అయ్యేది ఏముంది, ఇంకా స్టడీ చేస్తే జాబ్ రాకుండా ఉంటుందా? That's the life, అంతే కదా.
అంటే బ్యూటిషియన్ అనేది ఇంట్రెస్ట్ కదా అటు side.
That's not beautician, it's makeup artist. Beautician అంటే నేనేం స్కిన్ కేర్ చేయను కదా, ఫేషియల్స్ అవి చేయలేను కదా. So that's makeup artist.
అంటే మీరు ఆ షేవ్, ఆ మేకప్ అవన్నీ చూస్తే చేస్తున్నారేమో అని నేను అనుకుంటున్నాను.
బ్యూటీషియనా? లేదు అసలు. నేను అసలు కోర్స్ కూడా ఏం తీసుకోలేదు ఇంతవరకు ఆన్లైన్లో. ఎవ్రీథింగ్ నువ్వు గూగుల్లో యూట్యూబ్లో ఏం చూసినా అన్నీ వచ్చేస్తాయి, ట్యూటోరియల్స్ నుంచి అన్నీ. So I started with using like two hundred rupees Lakme foundation మా అక్క దగ్గర నుంచి తీసుకొని మొహం మీద అప్లై చేసిన. Now I'm using like four thousand three hundred rupees foundation కొని దాన్ని కూడా టెస్టింగ్ చేస్తూ ఉంటా. So okay.
Okay, next ఏంటంటే చాలా వరకు ట్రోలర్స్ ఉన్నారు కదా, ట్రోలర్స్ ఏమంటారంటే వాళ్ళు ట్రోల్ చేయబట్టే నువ్వు ఇంటర్వ్యూకి వచ్చి కూర్చున్నావు అని అంటారు. మళ్ళీ వారికి ఏం సమాధానం చెప్తావు?
If they are getting trolled, వాళ్ళు ఎందుకు ఫేమస్ అవ్వట్లేదు అయితే? వాళ్ళ మొహాలు పెట్టుకొని ట్రోలింగ్ చేసుకోవచ్చు కదా. ఇఫ్ నేను మీకు సింపుల్ అడుగుతున్నాను, you are an anchor, you are a troller, sorry not anchor, you are a troller right now. So నన్ను ఎందుకు ట్రోల్ చేసి నన్ను ఫేమస్ చేయడం ఎందుకు? నువ్వే ఫేమస్ అవ్వు అంతే కదా. Like why can't you be famous? నన్ను ఎందుకు ఫేమస్ చేయాలి? I'm not asking to be famous. నేను వచ్చి అడగట్లే కదా ప్లీజ్ నన్ను ఫేమస్ చెయ్యి అని చెప్పి. You can be a famous కదా. If you can become famous then you can. నేను ట్రోల్ చేయమని అడగట్లేదు. నీకై నువ్వు ట్రోల్ చేసి అడిగితే నేను ట్రోల్ చేశాను కాబట్టి ఫేమస్ అయ్యాడంటే అది what's that correct thing in that?
Okay, నీకు ఫ్రెండ్షిప్లో బాయ్సా గర్ల్సా?
బోత్.
బోత్. ఎవరితో ఎక్కువ ఉంటావు?
అసలు మా మదర్ చాలా కన్ రిజర్వ్డ్గా పెంచారు నన్ను చెప్పాలంటే. ఫ్రెండ్స్ అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి <laughs> ఇద్దరే ఉన్నారు ఫ్రెండ్స్ ప్రెసెంట్ అయితే. Because నా స్కూలింగ్ అంతా కూడా మా మదర్ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో స్కూలింగ్ కూడా అంతా కొంచెం రెగ్యులర్ యాబ్సెంటీస్ అట్లా అయింది అంతే.
ఓకే, నీ వాయిస్ ఫీమేల్ వాయిస్ ఏనా, మేల్ వాయిస్ కూడా ఉంటుందా?
యాక్చువల్లీ నా వాయిస్ ఇదే. I went I have did some online voice conversion therapies with doctor. So now I can change voices.
ఇప్పుడు వాయిస్ మేల్ ఫీమేల్ రెండు వస్తుంది.
రెండు వస్తుంది.
ఒకసారి మేల్.
హలో.
హలో.
మేల్లోనే ఇంటర్వ్యూ చేద్దాం కొంతసేపు.
Yeah, you can. ఎలా నచ్చితే అలానే.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.